నమస్కారం. నా పేరు Rajendra Kumar from Rk and Friends channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ ఛానల్ ద్వారా నిజాల్ని కొంతమంది కన్నా కనీసం కొంతమంది కన్నా చేరవేయాలనే ఉద్దేశంతో నిజాలు చెప్పడం మొదలుపెట్టాం. ఎందుకు రాజేంద్ర కుమార్ ఇవన్నీ విషయాలు ఎందుకు అంటే, మరి అబద్ధాలు చెప్పి కొంతమంది సంఘ విద్రోహ శక్తులు, మతోన్మాదులు మతాల మధ్యలో విషబీజాలు నాటుతున్నారు. అది రాజకీయ కారణాలైనా ఏ కారణాలైనా వాటిని ఖండించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి నా వంతు బాధ్యతగా నేను ఇది చేస్తున్నాను. మరి ఇంతకు ముందే మీకు చెప్పాను, హిందూయిజం ఒక మతం కాదు. ఈ మతం నేనే కాదు, చాలామంది ఈ మాట నేనే కాదు, చాలామంది పీఠాధిపతులు కూడా చెప్పారు ఈ విషయాన్ని. పీఠాధిపతులు చాలామంది చెప్పారు, హిందూయిజం ఒక మతం కాదు. ఈ దేశంలో అనేక మతాలు ఉండేవి, అనేక నమ్మకాలు. ఎవడు మతం వాడిదని అంటుంటాం కదా మనం. మన కొడుకు గురించి మాట్లాడుతున్నప్పుడు ఆడి మతం వాడిది, మనం మాట వింటాడా అంటే వాడి అభిప్రాయం వాడిది, వాడి నమ్మకం వాడిది. అలా రకరకాల మతాలు ఉండేవి, రకరకాల అభిప్రాయాలు ఉండేవి. చాలామంది వేరు వేరు దీన్ని చేసేవాడు. మరి పోతే ఈరోజు నేను సబ్జెక్ట్లో శైవులు వైష్ణవులు వీరి గురించి మాత్రం మాట్లాడదలుచుకున్నాను. శైవులు వైష్ణవులు. శైవులు అంటే శివుణ్ణి పూజించేవాళ్ళు, వైష్ణవులు అంటే విష్ణువుని పూజించేవాళ్ళు. శైవులు సుమారుగా పదకొండవ శతాబ్దం వరకు పదకొండవ శతాబ్దం వరకు దేశం మొత్తం మీద ఎక్కువగా ఎక్కువ మంది నమ్మేది శివుణ్ణి, ముఖ్యంగా దక్షిణ భారతదేశం. ఎందుకంటే ఉత్తర భారతదేశంలో మరి ఎక్కడి నుంచో పర్షియన్ నుంచి వచ్చిన ఆర్యుల ప్రభావం కొంత ఉండేది కాబట్టి దక్షిణ భారతదేశం ఎక్కువగా శివుణ్ణి నమ్మేవాళ్ళు. వేదాల్లో మీకు ఇంతకుముందు చెప్పాను, రాముడు వీళ్ళు ఎవరు లేరు, ఓన్లీ ఇంద్రుడు మాత్రమే ఉండేవాడిని. మరి వేదాల్లో రుద్రుడు ఉన్నారు. మరి రుద్రుడు శివుడు ఒకళ్ళే అని చెప్పేసి చెప్తుంటారు కాబట్టి మరి శివుడు వేదాలకు ముందు కూడా ఉన్నాడని అనుకోవాలి మనం. మరి శైవులు ఓకే, అందరూ ఒకటే కదా, ఇప్పుడు మనం అందరూ ఒకటే కదా, ఇప్పుడు అందరూ దండం పెట్టుకుంటున్నాం మనం, అదే కదా ఇప్పుడు గొడవ, అందరూ అందరికీ దండం పెట్టుకోగలుగుతాం, అది హిందువులు. అందుకే హిందువులు మంచి వాళ్ళని నేను చెప్తుంటాను. ఇప్పుడు హిందువులు మంచి వాళ్ళని నేను ఇప్పుడు అనే కారణం ఏంటంటే ఎవరిని చూసినా దండం పెట్టుకుంటాం, ఎందుకంటే సృష్టికర్త ఎవరో మనకు తెలియదు కాబట్టి ఆ దేవాదేవుడికి మనకు తెలియనప్పుడు ఆయనకి మన మీద కోపం రాదు. తెలియనప్పుడు ఎవరిని చూసినా ఓకే అనుకున్నప్పుడు ఆయన ఏ రకంగా మనం చేసినా కూడా ఆయన ఓకే, కోపం రాదు. కోపం తెచ్చుకునేవాడు దేవుడు కాదు కదా.
పోతే మరి శైవులకి వైష్ణవులకి గొడవలు జరిగాయి. ఎందుకు గొడవలు జరిగాయి? మేమే ఎక్కువ, మా దేవుడే ఎక్కువ. సేమ్ ఇప్పుడు జరుగుతున్నది అప్పుడు అనమాట. అప్పుడు ఇప్పుడు మనం వేరే వేరే మతాల గురించి ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందువులు అని మాట్లాడుతున్నాం. అప్పుడు శైవులు వైష్ణవులు, శైవులు శైవులే గొప్ప అని చెప్పేసి కొంతమంది రాజులు వాళ్ళని మేము మొత్తం శైవత్వమే ఉండాలి, వైష్ణవులు ఉండకూడదు అని చెప్పేసి చాలా గట్టిగా చేసేవాళ్ళు. అలాంటి రాజుల్లో కులోత్తుంగ కులోత్తుంగ చోళుడు అనే ఒక ఆయన అస్సలు వైష్ణవ మతం ఉండకూడదు అనేది ఒక ఆయన ఒక టార్గెట్ పెట్టుకున్నప్పుడు, మీరు నమ్మినా నమ్మకపోయినా అది చరిత్రలో రాసే నిజం ఏంటంటే శ్రీ రామానుజాచార్య గారు ఆయన శ్రీరంగం నుంచి మేలుకోటకు పారిపోయి సుమారుగా అక్కడే చాలా కాలం ఉన్నారు. ఆయన శ్రీరంగం నుంచి వెళ్ళిపోయారు. ఆయన స్థావరం నుంచి ఈయనకి భయపడి, రాజుకు భయపడి ఓన్లీ మొత్తం అంతా కూడా శైవత్వం మాత్రమే ఉండాలని చెప్పేసి చెప్పినప్పుడు ఆయన వెళ్ళిపోయారు. అంటే చాలాసార్లు ఇది ఒకటే కదా, చాలా చరిత్రలో మీరు చూసినట్టయితే చాలా, ఎందుకంటే పెద్ద పెద్ద వీడియోలు చేద్దాం అనుకోవట్లేదు కానీ చిన్నదా మొత్తం విషయాలు చెప్పట్లేదు. మీకు అందరికీ చాలామందికి చూసి ఉంటారు, దశావతారంలో చూపించారు కమల్ హాసన్ కొంతవరకు. దశావతారంలో శైవులకి వైష్ణవుల మధ్య జరిగే గొడవలు మరి ఎంతగా హింసించేవారు కూడా చూశారు మీరు. వైష్ణవులు శివ శైవులు ఎంత హింసించారు కూడా చూశారు. అలాగే పొన్నియిన్ సెల్వన్లో కూడా కొంతవరకు చూపించారు. ఒక వైష్ణవ భక్తులు ఉంటే వాళ్ళని తర ఆల్మోస్ట్ జనం అంతా అతన్ని ఇబ్బంది పెడతా ఉంటారు, చూసుంటారు మీరు అందరూ కూడా. ఇవన్నీ వాస్తవాలు. ఇంకా మరింత వాస్తవం ఏంటంటే ఈ శివభక్తులకి విష్ణు భక్తులకి మధ్యలో ఎన్నో గొడవలు ఘర్షణలు జరిగినాయి, ఎంతమంది చనిపోయారు. మరి ఒకటి చరిత్రలో లిఖించబడ్డ ఒక పెద్ద ఘర్షణ ఏంటంటే పదిహేడు వందల తొంభైలో హరిద్వార్లో ఇప్పుడు మనం జరిగినట్టుగా కుంభమేళ జరిగింది. ఆ కుంభమేళాలో మేమే ముందు స్నానం చేయాలని చెప్పేసి శైవులు వైష్ణవులు, ఎందుకంటే ముందు స్నానం చేస్తే అదే ముందు ఆ పవిత్ర స్థలంలో మునిగితే వాళ్ళకి ఆ రోజున ఎక్కువ పుణ్యం అని చెప్పేసి రెండు వర్గాల మధ్య ఘర్షణ జరిగి వేల మంది చనిపోయారు. హిందుస్థాన్ టైమ్స్లో పన్నెండు వేల మంది అని రాశారు, దాని మీద డిస్ప్యూట్ ఉంది, పన్నెండు వేల మంది కాదని చెప్పేసి. కానీ వేల మంది చనిపోయిన మాట మాత్రం ఎవరూ డిస్ప్యూట్ చేయట్లేదు. వేల మంది అయితే అక్కడ చనిపోయిన మాట వాస్తవం. ఇంతకీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను నేనంటే, ఈ మతం అనేది అదొక మత్తు. మతాన్ని వ్యతిరేకిద్దాం, వాళ్ళ నుంచి మనం మతాన్ని వ్యతిరేకిద్దాం. ఎందుకంటే ఈ మతం ముసుగులో ఎప్పటికప్పుడు దౌర్జన్యాలు దోపిడీలు జరుగుతూనే ఉన్నాయి. హిందూ మతం గురించి కాదు స్వామి, అన్నిటి గురించి చెప్తున్నా. జీసస్ క్రైస్ట్ని కూడా చంపింది కూడా ఈ మతోన్మాదులే. జీసస్ క్రైస్ట్ చేసిన పాపం అయితే నేనైతే చూడలేదు కానీ బట్ ఆ మతోన్మాదులే జీసస్ క్రైస్ట్ చెప్పారు. కాబట్టి ఈ మతం అనేది అది ఉన్మాదానికి దారితీస్తుంది, మతాన్ని వ్యతిరేకిద్దాం.
ఈ మనిషి ఎప్పటికప్పుడు ఈ మతం పిచ్చిలో పడిపోయి ఎప్పటికప్పుడు కొట్లాడుతుంటాడు. ఓ మనిషి, దేవునికి నీకు సపోర్ట్ కావాలా? నీ అవసరం లేదు. దేవుడనే ఆయన ఉంటే ఆయనకి నీ సపోర్ట్ అవసరం లేదు. నిన్ను ఒక రకంగా, నన్ను ఒక రకంగా చూడరు. క్రైస్తవులు ఒక రకంగా, హిందువులు ఒక రకంగా, ముస్లింలు ఒక రకంగా చూడరు. అందరినీ ప్రేమించేవాడే దేవుడు. దయచేసి ఈ మతం మతం నుంచి విడదా బయటకు వద్దాం. మనిషిని మనిషిగా గౌరవిద్దాం. మనిషిని మనిషిగా గౌరవిద్దాం. మానవత్వం కోసం అందరూ కృషి చేద్దాం. జై భీమ్, జై భారత్.